ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో పూర్తిగా వైఫల్యం చెందారని కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. గ్రూప్స్ పరీక్షల్లో అనేక అవకతవకలు చేసి యువత భవిష్యత్తును నాశనం చేశారని తెలిపారు. వైసీపీ నేతల అవినీతికి అంతులేదన్నారు. ఎన్నో ఏళ్లుగా ఆశలు పెట్టుకున్న వారికి అన్యాయం చేశారన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 12వ డివిజన్ ధనేకులవారి వీధి ప్రాంతంలో కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన గద్దె రామ్మోహన్, కేశినేని శివనాథ్ చిన్నీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్స్ పరీక్షల్లో అనేక అవకతవకలకు పాల్పడి యువత జీవితాలను నాశనం చేసిందన్నారు. అనేక నేరాలు, ఘోరాలు, మోసాలు చేస్తూ ప్రభుత్వం ముందుకు వెళ్తోందన్నారు. పేదవారికి సంక్షేమ పథకాలు ఇవ్వటంలో కూడా అన్యాయం చేశారన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఎంతమంది పిల్లలుంటే వారికి అమ్మఒడి, ప్రతి ఒక్క మహిళకు ఆడబిడ్డ నిధి ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారని, ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారని అన్నారు.
మరి ఈ 5 సంవత్సరాల పాలన ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన పూర్తిగా వైఫల్యం చెందింది అనటానికి మరి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఇవన్నీ చెప్తూ మేము మరి తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి నిన్న చూసాం మనం, ఈ గ్రూప్స్ ఎగ్జామ్స్లో ఎన్ని అవకతవకలు జరగాలో అన్నీ చేసి యువత భవిష్యత్తుని ఎంత అన్యాయంగా నాశనం చేస్తూ ఉన్నారు. వీళ్ళ అవినీతి కోణానికి ఇది లెక్కలు అనేదే లేదనమాట. ఎవరిని చేయాలి, ఎక్కడ చేయాలి అనేది కూడా వీళ్ళకి ఉచ్చనీచాలు లేకుండా మరి ఇంతమంది విద్యార్థుల భవిష్యత్తుని అటు నిజంగా సెలెక్ట్ అయిన వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేశారు. వేల మంది రాశారు ఎగ్జామ్స్, ఎన్నో సంవత్సరాలుగా ఆశలు పెట్టుకున్నారు వీటి మీద. అటువంటిది వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేశారు. ఇవాళ ఎవరికైతే వీళ్ళు మరి ఈ లంచాలు ఇచ్చి సెలక్షన్ చేశారో ఆ మూల్యాంకనం అది సాక్ష్యాధారాలతో కూడా బయటపడిద్ది. ఇప్పుడు దాదాపుగా 3 సార్లు చేయటం జరిగిందని చెప్పి కోర్టులో నిరూపితమైన తర్వాత కూడా ఈ రోజుకి దాని గురించి ఆన్సర్ ఇచ్చే సందర్భం లేదు. మనం గతం నుంచి కూడా చూస్తూ ఉన్నాం, ప్రతిపక్షంగా మనం రాజ్యాంగబద్ధంగా ఇక్కడ తప్పు జరిగింది, ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పి ప్రశ్నిస్తే వాళ్ళని తీసుకెళ్ళి కేసులు పెట్టడం, జైళ్ళలో వేయటం.
అనంతరం కార్పొరేటర్ పొట్లూరు సాయిబాబు మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అమలు చేసే పథకాలు, వాటిని ఎలా అమలు చేస్తారో వివరిస్తున్నామని అన్నారు.
మేమందరం కూడా ఈ వివిధ పార్టీల సభ్యులు, మూడు పార్టీల సభ్యులు కలిసి ప్రజలందరినీ కలుస్తూ ఓటర్లని అభ్యర్థిస్తున్నాం. మాకు ప్రచార వ్యామోహాలు లేవు. అట్లాగే మేము చేసింది ఏదో చెబుతాం. అట్లాగే విధ్వంసకర పాలనకి వాళ్ళు పూనుకుని విధ్వంసంతోనే మొదలెట్టి విధ్వంసంగానే పరిపాలించారు. కానీ దీన్ని అభివృద్ధి ప్రదంలోకి తీసుకెళ్ళాలి, ఈ అమరావతి రాజధానిని అభివృద్ధి చేయాలి, అట్లాగే పరిశ్రమల్ని అభివృద్ధి చేయాలి అనే దృక్పథం లేకుండా అటువంటి నాయకుల్ని తయారు చేస్తామే నేర్పారు వాళ్ళు. అట్లాగే తయారయ్యారు నాయకులు కూడాను. అట్లా విధ్వంసం మీదే వాళ్ళు బతకాలి అనే సంస్కృతి ఆ పార్టీలో అవలంబించింది.